ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 3వ తేదీ గురువారం యొక్క దినఫలాలు మిధున రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక రహస్యం బయటపడుతుంది. ఎవరికి సంబంధించి ఎటువంటి రహస్యం బయటపడుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మిధున రాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిధున రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే మిధున రాశివారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. మిధున రాశివారు వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. 2025వ సంవత్సరం ఏప్రిల్ 3వ తేదీ గురువారం యొక్క దినఫలాలు మిధున రాశి వారికి చూస్తే కనుక ఒక రహస్యం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీ కుటుంబ సభ్యులు కానీ లేకపోతే మీ యొక్క స్నేహితులు కానీ మీ దగ్గర దాచిపెట్టినటువంటి ఒక రహస్యం బయటపడే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశం. అంటే వారు మీ దగ్గర ఎందుకు దాచిపెట్టారు అని మానసికంగా మీరు కృంగిపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆ తర్వాత మీరు అర్థం చేసుకుంటారు. అంటే పరిస్థితిని అర్థం చేసుకుని మీ యొక్క కోపాన్ని మీరు నియంత్రించుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే మొదట వారిపైన మీకు చాలా కోపం వస్తుంది, కానీ పరిస్థితిని అర్థం చేసుకుని కోపాన్ని నియంత్రించుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి వేచి చూస్తున్నటువంటి ఒక పరిష్కారం మీకు లభించబోతుంది. కుటుంబ సభ్యులకి సంబంధించి చాలా కాలంగా మీకు ఒక సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం అనేది అసాధ్యం అని ఒక నిశ్చయానికి మీరు వచ్చేశారు.
అటువంటి సమస్యకు పరిష్కారమైతే ఈరోజు దిన ఫలాల ప్రకారం మీకు లభించబోతుంది. అలాగే చాలా కాలం నుండి మీరు ఏ వ్యక్తినైతే బాగా నమ్ముతున్నారో వారి వల్ల ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా లేకపోలేదు. వారు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. వారితో మీ యొక్క బంధం కలకాలం పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అంటే స్నేహితులుగా మారవచ్చు, లేదా మీ యొక్క సన్నిహితులుగా, ఆప్తులుగా, బంధువులుగా కూడా మారే అవకాశాలు లేకపోలేదు. అలాగే మిథున రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఉద్యోగ జీవితం గురించి మీరు కొన్ని కీలకమైన విషయాలు మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చర్చించే అవకాశాలు కూడా లేకపోలేదు. పై అధికారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలైతే దక్కబోతున్నాయి. అంటే చాలా కాలం నుండి మీ యొక్క పై అధికారులు మీపైన చాలా కోపంగా ఉన్నారని మీరు చాలా నిరుత్సాహపడుతున్నారు. అటువంటి వ్యక్తులకి ఈరోజు వారి నుండి ప్రశంసలు దక్కటం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా రాజకీయ రంగంలో ఉంటూ మీరు పార్టీకి సేవలు చేస్తున్నారు కానీ ఎవరూ మీ యొక్క సేవను గుర్తించటం లేదని, పార్టీలో మీకు ఎటువంటి గుర్తింపు దక్కటం లేదని భావిస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అయితే మిథున రాశివారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం కూడా రాబోతుంది. కుటుంబ సభ్యులతో ఈరోజు ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. మిథున రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం ద్వారా, గణపతిని ఆరాధించటం ద్వారా చక్కటి శుభ ఫలితాలు వారికి కలుగుతాయి. అలాగే నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించాలి. అలాగే మీ శక్తి మేరకు మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడు